హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఆగస్ట్ పది ఆదివారం రెండు వేల ఇరవై ఐదు. ఇప్పుడు ప్రస్తుతం అన్ని అన్ని చోట్ల మన తెలుగు రాష్ట్రాల్లో కొన్ని కొన్ని చోట్ల భారీ వర్షాలు పడుతున్నవి. ఇక్కడ మన సైడ్ కూడా వర్షాలు అనేది అతి భారీగా పడుతున్నాయి. మార్కెట్లో స్టాక్ చూస్తే కనుక నిన్న మొన్నకి ఈ రోజుకి స్టాక్ రోజు రోజుకి తక్కువ అవుతుంది. స్టాక్ తక్కువ తక్కువ అవ్వడంతో నిన్నకి ఈ రోజుకి క్వాలిటీ తగ్గడంతో కొద్దిగా రేటు తగ్గింది. కానీ రేట్లు అనేది ఇంకా పెరిగే అవకాశం ఉందండి. ఈ వర్షాల కారణంగా తమిళనాడు, కర్ణాటక, మన ఆంధ్ర సైడ్ చూస్తే కనుక పంటలు అనేది కొన్ని కొన్ని చోట్ల దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పంటలు చూసుకుంటే కనుక మంచిగా ఉన్నాయి. దాన్ని మంచిగా కాపాడుకుంటే మంచి డబ్బులు వచ్చే అవకాశం ఉందండి. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి. ఎక్కడెక్కడ వర్షాలు ఎంత భారీగా పడుతున్నాయి అనేది వీడియోలో వస్తున్నది. ఇంకొకటి, టమోటా పంట అనేది అతి భారీగా చేసినారు. మా మంచి పంట, నంబర్ వన్ పంట చేసినారు. ఆ వీడియో కూడా దీంట్లో వస్తుంది, చూడండి. చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Full rain, heavy rain, heavy rain.